హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో హెల్దీ అండ్ హై ప్రోటీన్స్ ఉన్న బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. హై ప్రోటీన్స్ మనకు పెసల్లో ఎక్కువ ఉంటాయండి. అటువంటి పెసలతో మనం ఈరోజు ఉత్తప్పాలు చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పెసరతో చేసిన ఊతప్పాలను మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అండ్ నైట్ డిన్నర్గా చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు మనము పెసలను యాడ్ చేసుకోవాలి. ఈ పెసలు మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. పెసరపప్పు కాదు, ఈ విధంగా పెసలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు రైస్ని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 కప్పు వరకు మనకు సజ్జలను యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న సజ్జలు 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులో వాటర్ పోసి ఈ చిరుధాన్యాలను మనం నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేటప్పుడు మనకు ఈ సచ్చు గింజలన్నీ ఇలా పైకి వచ్చేస్తాయండి. ఇవన్నీ పోయేదాకా మనం ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ పప్పులన్నీ మునిగేటట్టు మనము వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత ఉంచి ఇవి ఓవర్ నైట్ అంతా మనం నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మార్నింగ్ చూద్దాం. చూసారు కదండి, మనము వీటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవటం వల్ల మనకు ఈ పెసలు, బియ్యం, సజ్జలు, మెంతులు అన్నీ కూడా ఎంత చక్కగా నానిపోయినాయో. ఇప్పుడు వీటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందుకోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న ఈ పప్పులన్నిటిని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ పిండిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మనం మరొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి వంపేసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకు పిండి ఎంత మెత్తగా రెడీ అయిందో. ఇప్పుడు మనం ఈ పిండి పైన మూత పెట్టి ఒక 2 అవర్స్ పాటు ఈ పిండికి మనం రెస్ట్ ఇవ్వాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులోకి ఎండుమిర్చి చట్నీ అయితే కొంచెం స్పైసీగా బాగుంటుందండి. ఇందుకోసం అయితే నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కిన తర్వాత ఇందులో 10 లేదా 12 వరకు ఎండుమిర్చి వేసి దూరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 4-5 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి ఈ మొత్తాన్ని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టమోటాలు కాస్తంత కల్లుప్పు వేసి ఈ మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూసారు కదా, మనకు టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనము స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకోవాలండి. వేసేసి ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ఈ ఎండుమిర్చి మొత్తాన్ని కూడా మనము ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం ఈ చట్నీని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చట్నీ మొత్తాన్ని కూడా మనము మరొక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది మరీ గట్టిగా ఉండకుండా కొంచెం లూజుగా ఉండాలి కదండి. అందుకోసం అయితే నేను ఒక 3 టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ఆ పోపు మొత్తాన్ని కూడా మనము ఈ చట్నీలోకి యాడ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని ఇందులోకి మనము ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మనం వంట సోడాని యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకు మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా పిండి ఈ విధంగా ఉంటే మనకు ఊతప్పాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం ఈ ప్యాన్కి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఊతప్పాలాగా వేసేసుకోవాలండి. మనకు దీనిపైన ఒక 4 ఊతప్పాలు అయితే సరిపోతాయి. అన్నిటిని కూడా మనము ఇదే విధంగా వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం పచ్చిశనగపప్పును తీసుకొని ఈ విధంగా లైట్గా వేసుకోవాలండి. అన్నిటిపైన కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిపైన మనము రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఎండుమిర్చిని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని మనము ఈ విధంగా తిక్కుగా ఈ ఊతప్పాల పైన యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవటం వల్ల ఈ ఊతప్పాలు మనకు చాలా టేస్టీగా ఉంటాయండి. అన్నిటి మీద కూడా మనము ఇదే విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన మనం మరొకసారి ఆయిల్ను యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వద్దండి, లైట్గా ఆయిల్ను మనం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వీటిని మనం కాల్చుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనకు చక్కగా ఒకవైపు కాలిన తర్వాత మనం సెకండ్ వైపుకి వీటిని టర్న్ చేసుకోవాలి. అన్నిటిని కూడా మనము రెండో వైపుకి తిప్పేసుకుందామండి. ఇలా సెకండ్ వైపుకి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మరి కొంచెం ఆయిల్ను మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు వీటిని మంట లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఎంతో చక్కగా ఈ ఊతప్పం అనేది రెడీ అయిపోయింది. అన్నిటిని కూడా ఈ విధంగా తిప్పుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, అన్ని ఊతప్పాలను మనం ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కొంచెం స్పైసీగా ఉండే ఎండుమిర్చి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నారు అంటే ఎంతో టేస్టీగా ఉండే పెసర ఊతప్పం అనేది మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఇంకెందుకండి లేటు, మీరు ఒకసారి తప్పకుండా ఇటువంటి హెల్దీ అండ్ హై ప్రోటీన్స్ ఉన్న బ్రేక్ఫాస్ట్ని కంపల్సరీగా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఊతప్పం లోపల పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు లోపల కూడా చాలా చక్కగా కుక్ అయిందండి. ఇటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మీరు అస్సలు మిస్ చేయకండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.